హాయ్ అండి, ఈరోజైతే మా పిల్లల కోసం గోధుమ పిండితో స్నాక్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఈ బౌల్ నింపుగా ఈ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఇదిగోండి ఈ బియ్య పిండి అయితే వేస్తున్నాను. ఇదిగోండి సగం అయితే వేస్తున్నాను. దీంతో అయితే గోధుమ పిండి తీసుకున్నాను ఫుల్గా, ఇది సగం వేస్తున్నాను ఈ కప్పుతో. ఇది బియ్య పిండి అండి. ఇప్పుడు ఇందులో మనం తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇదిగోండి సాల్ట్ వేసాను. ఇదిగోండి ఇంతైతే ఇది కుకింగ్ సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, అదనమాట. ఇది కొంచెం అంత వేసుకుంటున్నాను. ఇవైతే బెల్లం కలిపిన నీళ్ళండి. కొంచెం టేస్ట్కి సరిపడా కొంచెం అంత బెల్లం అయితే కలుపుకున్నాను ఈ నీటిలో. అంటే చప్పగా ఉంటే మా పిల్లలు అయితే తినరు, మరీ స్వీట్గా కాదండి, కొంచెం తగినంత టేస్ట్ కోసం అయితే కొంచెం అంత బెల్లం కలుపుకున్నాను. ఇప్పుడు ఇవి మెత్తగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే కలుపుకోవాలి. నేను చివరిలో కొంచెం 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసాను. వేసి ఇలాగైతే కలుపుకున్నాను మెత్తగా చపాతీ ముద్దలాగా. ఇదిగోండి ఇంత మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది ఒక 10 నిమిషాలు అయితే నాననివ్వాలి. దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే నాననిస్తాను. తర్వాత అయితే మనం స్నాక్స్ అయితే చేసుకుందాం. ఇదిగోండి మనం తీసుకున్న ముద్దనైతే 3 భాగాలుగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని తీసి మనకు నచ్చిన షేప్లో చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ముద్ద అయితే తీసుకుంటున్నాను. కొంచెం నువ్వులు అయితే చల్లుకుంటున్నాను పైన.
ఇప్పుడైతే మనం పొడిపిండి చల్లుకొని ఈ ముద్దను చపాతీ ముద్దలా ఒత్తుకోవాలి చపాతీ కర్రతో. ఇదిగోండి, ఇలా అయితే చపాతీ పాముకున్నాను. ఇప్పుడు మనం సైడ్లు కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో అయితే కోసుకోవడమే. ఇదిగోండి, ఈ మాత్రం ఇంత దలసరిగా అయితే ఉండాలి, థిక్గా, మరీ పలచగా చేసుకోకూడదు. ఈ మాత్రం ఉంటే సరిపోద్ది. ఇప్పుడైతే సైడ్లో అయితే తీసేస్తాం. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో అయితే ఇలా కోసుకోవడమేనండి. ఇప్పుడైతే అడ్డగా కోసుకుందాం.
ఇదిగోండి, ఇలా అయితే ముక్కలు అయితే కోసుకున్నాను. ఇప్పుడైతే ఇంకోసేపు అయితే చేస్తున్నా. ఇలా అయితే రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాక ఈ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనకి నచ్చిన స్క్వేర్ సైడ్లో అయితే ఇలా కోసుకోవాలి. ఇదిగోండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అయితే చేసుకుందాం. అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ షేప్లో కొన్ని, ఇలా కొన్ని, ఇంకా మనకి నచ్చిన షేప్లో ఇలా కొన్ని అయితే చేసుకుంటాను. మనకి నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. ఒకే పిండి ముద్దతో నేనైతే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇదిగోండి మనం చేసుకున్న గోధుమ పిండి బిస్కెట్లు అయితే వేసేస్తున్నాం. ఇదిగోండి, ఇలా అయితే ఎర్రగా అయితే వేగాలి. వేగాకైతే తీసుకుందాం. చూడండి, ఎర్రగా వేగాయి కదా, ఇప్పుడైతే తీసేద్దాం.
అన్నీ ఇలాగ వేపుకున్నాక మళ్ళీ కలుపుదాం. ఇదిగోండి మన స్నాక్స్ అయితే రెడీ అయిపోయి ఒకే పిండి ముద్దతో 3 రకాలుగా అయితే చేసుకున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ చిప్స్ అయితే చేసుకున్నాను. కరకరలాడుతూ క్రంచీగా చాలా బాగున్నాయండి. ఇవైతే బియ్యం పిండి వేయడం వల్ల చాలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక రకంగా చేసుకున్నాను చిప్స్ లాగా. ఇంకా ఇవైతే ఇలా కూడా చేశానండి బిస్కెట్స్ లాగా ఇలా కొన్ని చేశాను. ఇంకా ఇలా కూడా కొన్ని చేశానండి. ఇదిగోండి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి మన స్నాక్స్ అయితే. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎక్కువ స్వీట్ లేదు, అలాగని ఎక్కువ చప్పగా కూడా లేవు, చప్పదనంగా కూడా లేవు. చాలా బాగున్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా పిల్లలకైతే గ్యారంటీ నచ్చుతాయండి. ఇంతకు ముందు కూడా నేను చేశాను, బాగా తిన్నారు, అందుకనే మళ్ళీ చేశాను. ఇలా చిప్స్ మాత్రం చాలా బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. అన్నీ ఒకే ముద్ద కదా, ఒకే ముద్దతో 3 రకాలుగా అయితే చేసుకున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.